హాయ్ అండి, welcome to Anusree vlogs. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నమస్కారం అండి. ప్రతి సంవత్సరము భక్తులు ఆసక్తిగా ఎదురు చూపే ఈ పవిత్రమైన రోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. మన హృదయాల్లో ఆనందము, మనస్సులో భక్తి, మన జీవితాల్లో ఆశీర్వాదం నింపే రోజండి. మనమైతే మన ఇంటిని శుభ్రంగా చేసుకోవాలి. పూజా స్థలాన్ని ఈ విధంగా అయితే మనము అలంకరించుకోవాలి. కృష్ణుని విగ్రహము లేదా ఫోటోలతో ఉంటుంది కదండి, తులసి దళాలతో అలంకరించుకోవాలి. మనం మధ్యాహ్నము అన్నము పప్పు తినకుండా పాలు పళ్ళు మాత్రమే ఉపవాసంలో అయితే తీసుకోవాలండి. మనము ఒక జపమాల తీసుకుని మనము ఓం నమో భగవతే వాసుదేవాయ అని 108 సార్లు అయితే ఈ మంత్రాన్ని అయితే జపించుకున్నట్లయితే ఈరోజు మనకు సుఖము. ఈరోజు ఆయన అవతార దినమండి. మనం ఈ ప్రత్యేకమైన రోజున ఏది ఆయనకి ఇష్టమైన పని చేసినా మనం మన జీవితంలో ఎన్నో అద్భుతాలను అయితే చేస్తాడండి. ఆ శ్రీకృష్ణ అనుగ్రహం అయితే మనం ఈ విధంగా అయితే పొందొచ్చండి.
నమః. ఓం వాసుదేవాయ నమః.
మనము ఓం భగవతే వాసుదేవాయ అని ఇలా అక్షింతలు అయితే తీసుకొని మనం ఈ విధంగా మంత్రాన్ని జపించాలి.
సరే పెడతాను. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం వాసుదేవాయ నమః.
ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రత్యేకత ఏమిటంటేనండి, జన్మాష్టమి అనేది భక్తికి ఆధ్యాత్మికతకు ప్రతీక అండి. పురాణాల్లో చెప్పబడినట్లుగా భూమి పాపము, అధర్మము, దుష్టశక్తుల భారంలో నిండిపోయినప్పుడు భూమాత దేవతలతో కలిసి భగవంతుని అయితే ప్రార్థించిందండి, ప్రభు మమ్మల్ని రక్షించండి అని. అప్పుడు భగవాన్ శ్రీ మహావిష్ణువు తన 8వ అవతారంగా వసుదేవకి దంపతుల గర్భంలో అవతరించాడండి. రాత్రి 12 గంటలకు మధురాలోని కర్మాగారంలో తేజోవంతమైన రూపంలో శ్రీకృష్ణుడైతే జన్మించాడండి. భక్తులు ఈ రోజున ఉపవాసం చేస్తే మానసిక శారీరక పాపాలు తొలగిపోయి జీవితం శుభమయం అవుతుందని పద్మ పురాణాలు అయితే చెబుతున్నాయండి. శ్రీకృష్ణ విగ్రహానికి పంచామృతంతో కూడా అభిషేకం చేయాలండి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో కలిపి తులసి దళాలు, వెన్న, పాలు నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. దీపం వెలిగించి ఈ విధంగా మనము మంగళహారతిని అయితే ఇచ్చుకోవచ్చండి. శిశువైన శ్రీకృష్ణుని చంపడానికి పురాతన రాక్షసి అయితే వచ్చిందండి. అమ్మ రూపంలో పాలు ఇస్తానని వచ్చి, కానీ ఆ పాలు విషపూరితమైన పాలండి. శ్రీకృష్ణుడు ఆ పాలు పీలుస్తూనే ఆమె ప్రాణాన్ని హరించి ఆమెకు మోక్షం అయితే ఇచ్చాడండి. అదేవిధంగా గోవర్ధనగిరి లీల, గోకులంలో వర్షం కురుస్తున్నప్పుడు కృష్ణుడు తన వేలుతో గోవర్ధనగిరి కొండని ఎత్తి అందరికీ ఆశ్రయం ఇచ్చాడు. అదొక మనకు అద్భుతం చేశాడండి.
కలియుగ మర్దనం. మా యమునా నదిలో కలియ అనే విషనాగుపై గ్రామస్తులు ఇబ్బంది పడుతున్నప్పుడు కృష్ణుడు నాగుపై నృత్యం చేసి దాన్ని అదుపులోకి అయితే తెచ్చాడండి. ఈ విధంగా శ్రీకృష్ణ భక్తి మహిమలైతే ఒకటికి రెండు అయితే కాదండి, ఎన్నో మహిమలైతే మనకు చేశాడండి. మనం ఈరోజు పిల్లలతో చేసే కార్యకలాపాలు అయితేనండి, పిల్లలకు శ్రీకృష్ణ ధారణ వేయించి చిన్న చిన్న రాధాకృష్ణ పోటీలు అయితే పెట్టాలండి. భజనల పోటీలు, తులసిమాల తయారీ వంటి పనులు కూడా చేయించాలి. ఇలా శ్రీకృష్ణ జన్మాష్టమిన మనం భక్తితో పూజ చేసి భజనలు పాడితే శ్రీకృష్ణ అనుగ్రహం అయితే మన జీవితాన్ని అయితే కాపాడుతుందండి. మన Anusree vlogs తరపున మీకందరికీ శుభ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ విధమైన ఈ జపమంత్రాన్ని కూడా మనము ఖాళీగా కూర్చున్నప్పుడు, ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపించినట్లయితే మనకు మనస్సులో ప్రశాంతత, శాంతి అయితే కలుగుతుందండి. మన కుటుంబంలో ఎన్నో సంతోషాలు అయితే దారితీస్తుందండి. ఒక జపమాల అయితే తీసుకొని మనము 108 సార్లు జపించాలండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని అయితే జపించవచ్చు. లేదంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇంత పెద్దగా మంత్రం జపించలేని వాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే జపించాలండి. రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణ విగ్రహానికి పంచామృత అభిషేకం అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. పాలు కానీ పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలిపి తులసి దళాలతో వెన్న పాలు నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా నేను మా అబ్బాయిని అయితే శిశువు అయిన నా చిన్ని కృష్ణుని అయితే ఈ విధంగా అయితే నేను రెడీ చేస్తున్నానండి. మా అబ్బాయి స్కూల్లో యాక్టివిటీ ఉందని చెప్పి ఈ విధంగా మా అబ్బాయిని రెడీ చేశానండి. అక్కడ చుట్టూ గోపికలు అక్కడ ఉట్టి కొట్టే కార్యక్రమం కోసం అయితే అందరు రెడీ అవుతున్నారండి. ఇక్కడ మా అబ్బాయి కూడా ఉట్టి కొడతాడు, మీకు ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. చిన్న అబ్బాయి అండి.
శ్రీకృష్ణాష్టమి వేడుకలు అయితే ఈ విధంగా అయితే జరుపుకున్నామండి. ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకుని అయితే చేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా కనిపించింది అనేది అయితే ఒక లైక్ అయితే వేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.